సో అంతగిరి పోచమ్మ వచ్చే వాళ్ళకు ఇది చాలా అద్భుతమైన ప్లేస్ అన్నమాట. సో పోచమ్మ తల్లి కింద ఉంటుంది, పైననేమో డ్యాము. సో వాటర్ అయితే చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ లొకేషన్ నుంచి మనకు అసలు వెళ్ళాలని కూడా అనిపించదు. చూడండి చుట్టుపక్కల మొత్తం గుట్టలే. ఆ గుట్టల మధ్య మన పోచమ్మ తల్లి టెంపుల్ అయితే ఉంటుంది. కింద కనిపిస్తుంది కదా తల్లి ఆలయం. సో అద్భుతమైన ఈ ఆలయం, అలాగే ఈ లొకేషన్, ఇవన్నీ మీరు చూడాలనుకుంటే తొందరగా మీరు వచ్చేయచ్చు. మన ఇల్లంతకుంట మండలంలో ఉంటుంది ఈ ఆలయం, అంతగిరి పోచమ్మ తల్లి ఆలయం ఆలయం అయితే ఈ డ్యామ్ కట్టడానికి ముందు పోచమ్మ తల్లి కన్నా అవుట్ సైడ్లో ఒక మ్యాప్ అయితే వేయడం జరిగింది. కానీ ఆ తల్లి ఒప్పుకోకపోవడం వల్ల వీళ్ళ పనులు ఎక్కడ ఎక్కడ ఆగిపోయినాయి, అసలు ముందుకే సాగలేదు. ఇంకా ఈ కాంట్రాక్టర్ చేసేదేమీ లేక ఆ అమ్మవారిని క్షమించమని మొక్కుకొని ఆ అమ్మవారికి చూడొచ్చు మీరు, అమ్మవారికి స్లాబ్ అయితే వేయడం జరిగింది. స్లాబ్ వేసి మేకల్ని కోసి అక్కడ బోనం చేసుకొని ఆ తర్వాత మళ్ళీ మ్యాప్ అనేది చేంజ్ చేసి ఆ అమ్మవారికి ఆలయాన్ని అలాగే ఉంచేసి ఆ ఆలయం దాటిన తర్వాత మళ్ళీ రూట్ మ్యాప్ చేంజ్ చేసి ఆలయ డ్యామ్ కట్టనైతే కట్టడం జరిగింది. మీరు చూడొచ్చు, ఆలయం అయితే కింద ఉంటుంది. ఆలయాన్ని ఆనుకొని కొంచెం దూరంలో ఈ డ్యామ్ కట్ట మొత్తం లాస్ట్ వరకు కట్టడం జరిగింది.
మీరు ఇంతవరకు ఎప్పుడు కూడా చూడని ఆలయం. ఆ ఆలయం విశిష్టత ఏంటో మీరు ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయొచ్చు. సో ఈ ఆలయం అయితే చాలా పురాతనమైన ఆలయము. మూడు వందల సంవత్సరాల కిందట అక్కడ ఒక చెట్లల్లో ఒక విగ్రహం అయితే దొరికిందంట. కానీ ఆ విగ్రహానికి రూపం అంటూ ఏమీ లేదు. లేకపోయినా కానీ చెక్కకే వీళ్ళు పూజించడం అయితే మొదలు పెట్టారంట. ఆ ఆ విధంగా అయితే ఒక చెట్టు కింద ఈ ఆలయాన్ని అయితే ప్రతిష్టాపించారు. సో చాలా మంది అయితే అక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకోవడం, అలాగే అక్కడ మొక్కుకున్న వారికి సంతాన ప్రాప్తి కావడం, వాళ్ళు అనుకున్న మొక్కులన్నీ తీరడం, ఈ ఆలయంకి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తే ఖచ్చితంగా గెలుస్తాము అనే నమ్మకంతో చాలా మంది ముందుగా ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. సో అంత మహిమ గల దేవాలయం ఇల్లంతకుంట మండలానికి దగ్గరలో ఈ ఆలయం అయితే ఉంటుంది. సో మనం సిరిసిల్ల నుంచి వస్తుంటే జిల్లాల దాటిన తర్వాత జిల్లాల క్రాస్ చేసుకొని చిన్నలింగాపూర్, పెద్ద లింగాపూర్ దాటిన తర్వాత ఈ ఆలయానికి అయితే రూటు వెళ్ళొచ్చు. ఈ ఆలయానికి ఒక చిన్న చరిత్ర ఉంది, దాని గురించి ఇప్పుడు మీకు చెప్తాను. ఈ ఆలయాన్ని పూర్తిగా తీసేసి డ్యామ్ రూట్ మ్యాప్ తయారు చేయడం జరిగింది. కానీ ఆ డ్యామ్ ఎంతకు కూడా పూర్తి కాకపోవడంతో దానికి సంబంధించిన మేనేజరు ఈ ఆలయాన్ని వదిలేసి దీన్ని పక్క నుంచి డ్యామ్కు కట్టవేయడం ప్రా మొదలుపెట్టాడు. అప్పటి నుంచి అతని పనులు చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. సో దానికోసం అతను ఈ ఇంతవరకు అసలు గుడే లేని ఈ ఆలయానికి స్లాబ్తో గుడి కట్టించడం అయితే జరిగింది. ఇటు లాంగ్లో చుట్టూ పిల్లర్స్ ఉంటాయి, మధ్యలో ఆల్మోస్ట్ ఒక అరవై ఫీట్ల మందం పూర్తి విశాలమైన ప్లేస్లోనైతే ఒక స్లాబ్ అయితే వేయడం జరిగింది. ఇంకా దానికి సైడ్ గోడలు కూడా ఏమన్నా పరిధిలోకి రావడంతో నూట యాభై రూపాయలేమో తీసుకుంటున్నారు. బోనం వండుకొని వెళ్ళిపోతే డబ్బులు తీసుకోరు. బోనం వండి అక్కడనే ఉండి తింటే మాత్రం నూట యాభై రూపాయలు తీసుకుంటారు. అంతకుముందు ఫ్రీగానే ఉంటుండే. ఆ రూములు కూడా అక్కడ అక్కడికి వచ్చిన దాతలు కట్టించిన రూమ్సే ఉన్నాయి. సో ఈ నూట యాభై రూపాయలు అనేది మాత్రం కొంచెం నాకు హెవీ అనిపిస్తుంది. అలాగే వసతుల గురించి ఆలోచిస్తే ఇంకా వసతులు ఏముంది, అక్కడ నల్లాలు ఉన్నాయి. అది అంతకు ముందు నుంచే ఉన్నాయి నల్ల ట్యాంకులు కూడా, అవన్నీ దాతలు కట్టించినవే నల్లాలు కూడా. చెట్ల కిందనే బండ్లు పార్కింగ్ చేసుకుంటారు. అలాగే యథావిధిగా ఎలా ఉందో అలాగే ఉంది. కానీ ప్రత్యేకించి నూట యాభై రూపాయలు వండుకొని తినడానికి అన్నది కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది నాకైతే. సో ఈ ఆలయానికి అయితే మీరు ఫస్ట్ అది వెళ్ళాలనుకుంటే సిరిసిల్ల నుంచి బస్ అయితే ఉంటుంది ఇల్లంతకుంటకు. జిల్లాల దగ్గర దిగిన తర్వాత అక్కడ నుంచి ఆటోలు అయితే ఉంటాయి. సో ఈ ఆలయాన్ని సందర్శించుకునే వాళ్లకు కింద నేను లొకేషన్ మ్యాప్ అయితే ఇస్తాను, వెళ్ళి విజిట్ అవ్వండి. ఆలయానికి అయితే మేము వెళ్ళి మా ఫ్యామిలీ మొత్తం అయితే అక్కడ దర్శనం చేసుకున్నాము. మీకు ఇప్పుడు వీడియోలో కనిపించే విజువల్స్ అన్ని అవే ఉంటాయి. సో ఇదండి ఈ వీడియో విశేషాలు. అంతగిరి పోచమ్మ తల్లి మహిమగల దేవత. Thank you friends. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.